ఈ రోజుల్లో వార్డు మెంబర్, ఎంపీటీసీలు అవగానే వీఐపీ ట్రీట్మెంట్ కోరుకుంటున్నారు. అదే ఒక్కసారి ఎమ్మెల్యే అయితే గన్మెన్లు, లగ్జరీ కార్లు, వెంట ఫాలోవర్స్, ఇలా ఎంతో విలాసవంతమైన జీవితం. అలాంటిది ఇరవై ఐదు సార్లు ఎమ్మెల్యే అయితే ఇంకెలా ఉండాలి? కానీ సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి చెందిన మాజీ MLA Gummadi Narasaiah five times ఎమ్మెల్యేగా గెలిచిన అధికార దర్పం, విలాసాలకు దూరంగా నీతి నిజాయితీతో సాదాసీదా జీవితం గడుపుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. అత్యంత సాధారణ జీవితం గడిపే ఇల్లెందు మాజీ ఎమ్మెల్యే gummadi narasaiah ఇప్పటికీ అదే మార్గంలో వెళ్తున్నారు. పదవిలో ఉన్నంతకాలం బస్సు, ట్రైన్లో హైదరాబాద్ వచ్చి విద్యానగర్లోని పార్టీ ఆఫీసులో పడుకొని ఆటోలో అసెంబ్లీకి వచ్చేవారు. జీహెచ్ఎంసీ ఐదు రూపాయల భోజనం చేసేవారు. పబ్లిసిటీకి, అవినీతికి దూరంగా ఉండే నర్సయ్యకు కొంచెం పొలం తప్ప మరే ఇతర ఆస్తులు లేవు. ఫైవ్ టైమ్స్ ఎమ్మెల్యేగా పొందిన జీతం మొత్తం పార్టీకే ఇచ్చేశారు. ఇప్పటికీ సైకిల్పై వెళ్లడం, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించడం వంటివి ఆయన విషయంలో సర్వసాధారణం. ఈ క్రమంలోనే తాజాగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో కంటి పరీక్షల కోసం వచ్చిన gummadi narasaiah మాజీ ఎమ్మెల్యే అనే ప్రోటోకాల్కు దూరంగా ఉన్నారు. సాధారణ జనం మాదిరిగానే అక్కడ అందరితో పాటు ఓపీ తీసుకొని డాక్టర్ రూమ్ ముందు క్యూలో వేచి ఉండి తన వంతు వచ్చాక కంటి పరీక్షలు చేయించుకున్నారు. gummadi narasaiah సింప్లిసిటీని చూసి ప్రశంసలు కురుస్తున్నాయి. gummadi narasaiah ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇల్లందు నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగులో ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు.